Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావేశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈ రోజు మనం Babapandurangam గారు, world's high paid numerologist, excellent life coach and also yoga guru. తర్వాత మనం రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఇది లాస్ట్ ఎపిసోడ్, మీన రాశి గురించి తెలుసుకుందాము. నమస్తే గురుగారు.
నమస్తే, ఎలా ఉన్నారు కావశ్రీ గారు?
నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను గురుగారు.
చాలా బాగుంటారుగా. సూపర్ కోడ్ సూపర్ రిచ్ లో మనం ఎప్పుడైతే marriage జరిగితే బాగుంటుంది.
Marriage, yes yes
So happy Bharat, happy world, rich Bharat, rich world. నేను మీ money power babapandurangam yogacharya numerologist excellent life coach. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తుంటే లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేస్తే పది మందికి ఇంకా మందికి రీచ్ అవుతుంది అనమాట. అదేవిధంగా లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మేము ఎప్పుడైతే వీడియోలు అప్లోడ్ చేస్తామో వెంటనే వస్తాయి. ఎందుకంటే ఈ ఛానల్స్లో రెండు వేల ఐదు వందల వీడియోస్ ఉన్నాయన్నమాట.
okay
చాలా న్యూమరాలజీ గురించే ఉన్నాయి. తర్వాత యోగా, ఆయుర్వేదం అన్నీ వస్తూనే ఉంటాయి. పామిస్ట్రీ, గ్రాఫాలజీ, వాస్తు, ఆస్ట్రాలజీ ఇవన్నీ వస్తుంటాయి.
okay
ముఖ్యంగా అయితే న్యూమరాలజీ సబ్జెక్ట్ మీద చాలా వీడియోలు ఉన్నాయి.
okay
రెండు వేల ఐదు వందల వీడియోలు ఉన్నాయి, అర్థం చేసుకోండి. సో ఇక మెయిన్గా ఏంటంటే మనం ఆస్ట్రాలజీ ఉగాది నుంచి రాశుల గురించి చెప్తున్నాం.
yes
ఇది చివరి రాశి మీనరాశి.
అవును,
సో దీని గురించి మనం తెలుసుకునే ముందు ఆల్రెడీ మీ అందరూ తెలుసు, మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉన్నప్పుడు ఎలా ఉంటుందో నేను అలా అనుభవించా, చాలా మంది అనుభవిస్తున్నారు. ఇప్పుడు మీనరాశి వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు. దీని గురించి మనం డిస్కస్ చేసే ముందు మా యొక్క సంస్థ నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఇంకొక మనకు ఒక ఎనిమిది రోజులు ఉంది, డైరెక్ట్ న్యూమరాలజీ క్లాస్ ఉంది.
ఎస్
దాని తర్వాత మళ్ళీ మే ఒకటి నుంచి ఆన్లైన్ క్లాసులు ఉంటాయి.
ఎస్ న్యూమరాలజీ
అంటే మీరు ఇప్పుడు ఇప్పుడు జాయిన్ అయినా మళ్ళీ మే ఒకటికి అటెండ్ కావచ్చు, ఓకేనా? కానీ మీరు మే ఒకటికి అటెండ్ అడ్మిషన్ అయ్యారనుకోండి, మళ్ళీ రెండు నెలల తర్వాత డైరెక్ట్ క్లాస్ ఉంటుంది. సో ఇప్పుడైతే డైరెక్ట్ క్లాస్ అటెండ్ అయితే మీకు మే ఫస్ట్ కూడా ఆన్లైన్ క్లాస్ కూడా అటెండ్ కావచ్చు.
అవును,
ఇక మే నెల నుంచి చక్కగా మనకు న్యూమరాలజీ క్లాసెస్, పామిస్ట్రీ క్లాసెస్, తర్వాత యోగా క్లాసెస్, తర్వాత money power master classes, ఇంకా ఏమైనా ఉంటే గ్రాఫాలజీ అవి కూడా వస్తాయి.
money ఓకే
ఇవైతే నాలుగు రెగ్యులర్గా జరుగుతాయి. ఎందుకంటే నాలుగు నెలలుగా అటు తెలంగాణ ఎలక్షన్స్ ఉన్నప్పుడు అలా బిజీ ఉండడం, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం ఇవన్నీ జరగలేవు. కానీ న్యూమరాలజీ కోర్స్ అయితే ప్రతి నెల జరిగింది, దాంట్లో ఏం తేడా ఏం లేదు.
కంటిన్యూ అవుతుంది. ఎస్ అవును,
పామిస్ట్రీ కూడా అప్పుడప్పుడు జరిగింది. ఇప్పుడు రెగ్యులర్గా మే నెల నుంచి ఎట్లాగో ఆఫీస్ కూడా ఇంకో వన్ మంత్ షిఫ్ట్ అయిపోతుంది. మెయిన్ మన ఓన్ ఆఫీసు ఇదైతే రెంట్, ఇప్పుడు మేము చేసేదంతా కూడా ఇది రెంట్ ఆఫీస్ అనమాట. వన్ ఇయర్లోనే మనకు మంచిగా ఆఫీస్ కూడా వచ్చేసింది, ఓన్ ఆఫీస్గా అక్కడ షిఫ్ట్ అవుతాము. ఇంకా మనం పర్మనెంట్గా మనం ఇంకా క్లాసెస్ రెగ్యులర్గా జరుగుతాయి, మీకు ఇబ్బంది లేకుండా.
ఓకే
ఇంకా మెయిన్గా మనం న్యూమరాలజీ క్లాసెస్, వాటి డీటెయిల్స్, వాటి ప్రైజెస్ తప్పకుండా చాలా అద్భుతంగా మీకు జీవితంలో ఉపయోగపడుతుంది కోర్సు.
ఎస్
సో చూడండి ఒకసారి,
ఒకసారి ప్రైజెస్ చూడండి. న్యూమరాలజీ కోర్సు ఫీజు ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్కి.
అంటే ఆన్లైన్లో ఉంటుంది అది, డైరెక్ట్ కూడా ఉంటుంది రెండు నెలలకు ఒకసారి.
ఎస్, రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్. మళ్ళీ ఫారినర్స్కి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది.
అవును.
నెక్స్ట్ పామిస్ట్రీ కోర్స్, దాని ఫీజు యాభై ఒకటి వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్కి, ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఎన్ఆర్ఐస్కి ఉంటుంది.
అయితే మీకు విషయం తెలవాలి ఏంటంటే, మనకు ఆస్ట్రాలజీ అయినా న్యూమరాలజీ అయినా ఒక నక్షత్రంలో లక్షల కోట్ల మంది పుడతారు.
ఒక డేట్ లో లక్షల కోట్ల మంది పుడతారు. కానీ పామిస్ట్రీ ఎందుకు నేర్చుకోవాలంటే hero hero is the hero అన్నట్టు పామిస్ట్రీ అనేది ఇప్పుడు ఎడమ చేతు కానీ ఇప్పుడు కుడి చేతి ఉంది, కుడి చేతిలో ఉన్న చేతి రేఖలు అన్నీ కూడా ఎడమ చేతిలో ఉండవు. అంటే ఎంత డిఫరెంట్.
Okay, difference.
అందుకోసమే Palmistry అనేది మస్ట్ అని మనం నేర్చుకోవాలి. ఆస్ట్రాలజీ వాళ్ళైనా న్యూమరాలజీ వాళ్ళైనా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఏమనుకుంటారంటే ఏ న్యూమరాలజీ నేర్చుకుంటే లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు, మొబైల్ నెంబర్ ఇవ్వచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అన్నీ ఇవ్వచ్చు.
Okay.
కానీ పామిస్ట్రీ నేర్చుకుంటే నీవు నీ లైఫ్లో నేమ్ ఫేమ్ అవుతుంది, నీ దగ్గరికి చాలా మంది వస్తారు, అరే ఈయన కరెక్ట్ చెప్తున్నాడని. అందుకు పామిస్ట్రీ చాలా ఇంపార్టెంట్ కోర్స్ అనమాట. ఓకేనా?
Okay.
త్వరలోనే మీకు వీడియోలు కూడా వస్తాయి పామిస్ట్రీ మీద కూడా. ఇప్పుడు అంతా నేను న్యూమరాలజీ ఆస్ట్రాలజీ మీద చేస్తున్నాను కదా, Palmistry మీద కూడా వీడియోలు వస్తాయి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత డిమాండ్ పామిస్ట్రీ.
Yes. Okay.
అందులో పామిస్ట్రీ కూడా మన భారతీయులకు యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల తొమ్మిది తొమ్మిది, విదేశీయులకు ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది, అది విదేశీయులకు.
యాభై ఒక వేల
ఇక యోగా క్లాస్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అందరికీ ఆరోగ్యం కావాలంటే ఇప్పుడు అందరికి పేదవాళ్ళ ఇళ్ళల్లో ధనవంతుల ఇళ్ళల్లో అందరికీ రోగాలే ఉన్నాయి.
యోగా కంపల్సరీ. ఎస్, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి.
రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ వస్తుంటాయి. అందుకోసమే యోగా నేర్చుకుంటే ఒకరు నేర్చుకుంటే ఇంట్లో అందరు చెప్పుకోవచ్చు, మంచిగా పాటించవచ్చు. ఓకేనా?
ఎస్ ఎస్.
అది రెగ్యులర్గా వన్ మంత్ అయితే రెగ్యులర్గా జరుగుతుంది. సర్టిఫికేట్ కూడా ఇస్తాం మనము.
ఓకే
ఇవన్నీ సర్టిఫికేట్ కోర్సే. తర్వాత మన సంస్థ కూడా రిజిస్టర్డ్, సూపర్ కోడ్లో రిజిస్టర్డ్ అయిపోయింది.
ఓకే.
సో తర్వాత విదేశీయులకు మాత్రం ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది.
పదకొండు తొమ్మిది ముప్పై.
ఇక money power మాస్టర్ క్లాస్ అంటే డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా మేనేజ్మెంట్ చేయాలి, నేను జీరో నుంచి ఇప్పుడు లక్షల కోట్లు సంపాదిస్తున్నాను కదా, ఏ టెక్నిక్స్ వాడుతున్నాను నేను, అవన్నీ కూడా money power మాస్టర్ క్లాస్లో మీరు కూడా నాలాగా కోచ్ చేయొచ్చు. సో అది యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల తొమ్మిది భారతీయులకు, మరి లక్ష పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది అది విదేశీయులకు.
ఓకే
ఆల్రెడీ అడ్మిషన్ అయినా చాలా కోర్సెస్ జరిగాయి చాలా బ్యాచ్లుగా.
ఓకే.
ఇక రెగ్యులర్గా మనం consultation, name correction, lucky name, children names ఇవన్నీ కూడా మనకు ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మన భారతీయులకు, మరి విదేశీయులకు మాత్రము మనకు పదిహేను వేల.
పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది
ఎప్పుడైనా ఎక్స్ట్రా అమౌంట్ ఉంది అంటే ఇది ఎన్ఆర్ఐస్కి సో పదిహేను వేల తొమ్మిది.
ఎన్ఆర్ఐస్కి.
మొబైల్ నెంబర్కి అయితే ఇక్కడ విదేశీయుల గురించి చెప్తారు. ఇది భారతదేశంలో ఇప్పుడు ప్రజెంట్ మన సంస్థ నుంచి ఎక్సలెంట్ నెంబర్స్ ఇవన్నీ కూడా, ఎక్సలెంట్ నెంబర్స్ ఇవి కూడా.
ఎస్.
ఈ ఎక్సలెంట్ నెంబర్స్ మనకు నలభై ఆరు నంబర్ కావాలంటేనేమో నలభై ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది, మిగతా నెంబర్స్కి ఏమో పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది అనమాట.
పంతొమ్మిది వేల ఓకే
అంటే రూపాయి దక్క ఇరవై వేలు, రూపాయి దక్క నలభై ఏడు వేలు.
ఓకే.
ఇక లక్కీ బ్యాంక్ అకౌంట్ అయితే చాలా మంది తీసుకుంటున్నారు ఈ మధ్య, చాలా మంది అవేర్నెస్ అయిపోయింది.
ఎస్, అవును.
సో భారతీయులకైతే ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఎన్ఆర్ఐస్కి అయితే మనకు పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది. పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Okay
lucky vehicle numbers కూడా మనకు ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది భారతీయులకు, ఎన్ఆర్ఐస్కి ఏమో పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇవన్నీ మన సంస్థ నుంచి ప్రైజెస్. మీకు ఆల్రెడీ పైన నంబర్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఎస్, ఐదు గంటల వరకు కాల్ చేయండి.
ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు కాల్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్ మెసేజ్ చేయండి, అంతే.
Yes yes.
మా వాట్సాప్ కాల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు టైమింగ్స్ ఫాలో చేయండి, చక్కగా ఆరోగ్యంగా మీరు ఉండండి, నన్ను ఉంచండి. ఎందుకంటే నేను ఇంకా సమాచారం ఎక్కువ అందించాలి కాబట్టి కొంచెం టైం మెయింటైన్ చేస్తున్నాను. ఉదయం పది నుంచే సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం.
Yes.
మిగతా టైంలో చేయకండి, ఎందుకంటే నేను యోగా చేసుకుంటున్నాను, రెస్ట్ తీసుకుంటున్నాను. ఎందుకంటే నాలుగు నెలల నుంచి నేను ఆరోగ్యం లేను కాబట్టి చాలా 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 వీడియోలు ఇవ్వలేకపోతున్నాను, కన్సల్టేషన్ తగ్గిపోయింది. ఇప్పుడు నేను ఆరోగ్యం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి నన్ను డిస్టర్బ్ చేస్తే మళ్ళీ నాకు ఆరోగ్యం ఇబ్బంది. అందుకోసం రెస్ట్ తీసుకుంటాను చాలు. ఇప్పటిదాకా నేను మస్తు సంపాదించుకున్నా, సెటిల్మెంట్ అయిపోయినా. ఇప్పుడు నేను ఆరోగ్యం గురించి పట్టించుకోకపోతే ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా ఏం లాభం? ఒక అరటిపండు తినలేము, ఒక జామకాయ తినలేము. సో అందుకోసమే ఆరోగ్యం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, డబ్బు ఉండాలి, రెండు ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అనేది నా యొక్క లక్ష్యం. సో ఏదైతే నా మిస్టేక్స్ ఉన్నాయో అవన్నీ నేను చెప్తూ ఉంటాను. ఇదిగో డబ్బు ఉన్నప్పుడు అయితే ఆరోగ్యం లేదు, ఆరోగ్యం ఉన్నప్పుడైతే డబ్బు లేదు. ఈ రెండు కావాలన్నప్పుడు కొంచెం మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ నేను మీకు డైరెక్ట్గా ఇచ్చే సలహాలు, ఉచిత సలహాలు కావు, ఇవి నిజానికి నిప్పులాంటి నిజాలు. ఓకేనా? సో ఈ రోజు మనం రాశి ఫలాల్లో మనం మీన రాశి గురించి, లాస్ట్ రాశి, కానీ ఏలినాటి శని జరుగుతుంది దాదాపు ఆల్రెడీ, వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. సో పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం లాస్ట్ నక్షత్రం కదా, సో నాలుగు పాదాలు. సో they దో చాచి అనే పేర్లున్న వాళ్ళు ఈ మీనరాశి వాళ్ళకే. తర్వాత దు షు ఝు ధ అనే దాన్ని కూడా మీనరాశి, ది అనేది కూడా మీనరాశికి సంబంధించింది. సో ఇది మీనరాశికి సంబంధించింది. ఆదాయం మాత్రం పదకొండు ఉంటుంది, వ్యయము ఐదు ఉంటుంది, రాజపూజ రెండు ఉంటుంది, అవమానం నాలుగు ఉంటుంది. సో ఆదాయం బాగుంది, ఖర్చు చాలా తక్కువ ఉంది. కానీ అవమానించే వాళ్ళు ఎట్లా అంటే ఎక్కువ మంది ఉన్నారు, పొగిడే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఏప్రిల్ ఐదు వరకు గురువు రెండవ ఇంట్లో ఉండి ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత మూడవ ఇంట్లోకి వెళ్తుండు. శని ఈ సంవత్సరం అంతా పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఏలినాటి శని జరుగుతూనే ఉంది వీళ్ళకి. సో ఏలినాటి శని జరిగితే ఏమవుతుంది అంటే ఫస్ట్ ఏలినాటి శని వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు తల భాగంలో రోగాలు వస్తాయి.
Okay.
కంటికి, పంటికి, చెవులకి, మైగ్రేను, పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఏ నిర్ణయాలు సరిగా చేసుకోకపోవడం, భార్య భర్తల మధ్య గొడవ, బాగా తలకు సంబంధించిన మొత్తం రోగాలు రావడం, బ్రెయిన్కి సంబంధించిన రోగాలు రావడం, మానసిక రోగాలు రావడం, ఇదంతా ఏలినాటి శని first starting two and half years. దాని తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఏం జరుగుతుంది అంటే ఈ తల కింద నుంచి ఇక్కడ ఈ మనము మన పొట్ట దాకా ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. పొట్టలో సంబంధించింది, ఇక్కడ ఇక్కడ గుండె, లివర్, వీటికి సంబంధించిన జబ్బులు వస్తుంటాయి. ఇక్కడ బాగా మోషన్స్ పెట్టడం, కడుపు నవ్వడం, ఏవో జరుగుతుంటాయి మొత్తం ఏలినాడు. ఇది హెల్త్కి సంబంధించింది. ఇక లాస్ట్ రెండున్నర సంవత్సరాలు మొత్తం ఏడున్నర అన్నాను కదా, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ సదా సదే సాత్ అంటారు కదా, సదే సా సదే సా.
సరే.
సో ఇంకా లాస్ట్ చివరి రెండున్నర సంవత్సరాలు ఈ నడుము నుంచి కిందికి అంటే గైనకాలజీ ప్రాబ్లమ్స్ కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, ఇక్కడనేమో ఫస్ట్ ఫస్ట్ రెండున్నర సంవత్సరాలు థైరాయిడ్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం. చాలా మందికి థైరాయిడ్, నాకెందుకు థైరాయిడ్ రాదు, వచ్చేస్తుంది నాకు. సో ఇట్లా ఏలినాటి శని ఉన్నప్పుడు అన్ని రకాలుగా జబ్బులు జబ్బులు వాడడం, హాస్పిటల్ చుట్టూ తిరగడం, అదొకటి అయిపోయింది ఆరోగ్య విషయంలో. ఇంకా కోర్టు విషయంలో పోలీసుల చుట్టూ తిరగడం, కోర్టుల చుట్టూ తిరగడం, అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో, భార్యాభర్తలతో, కొడుకుతో, కూతురుతో, ఇవన్నీ లేని మొత్తం గొడవలను జరుగుతాయి ఏలినాటి శనిలో.
ఓకే.
ఏమిరా అని అంటుందో చూడండి, అట్లా అయిపోతుంది నీ జీవితం. అప్పుడు రియలైజ్ చేశాను ఎవరు తల్లి, ఎవరు అమ్మ, ఎవరు నాన్న, ఎవరు కొడుకు, ఏమి బంధాలు అన్ని మొత్తం చూపిస్తాయి. మొత్తం తెల్లది ఏంటిది నల్లది ఏంటిది అంతా తెలిసిపోతుంది మీకు ఆ రోజు ఏలినాటి శనిలో ఉన్నప్పుడు. నీ గురించి ఏ విధంగా ఎవరు ముందు ఎట్లా మాట్లాడుతున్నారు, వెనక ఎట్లా మాట్లాడుతున్నారు అంతా తెలిసిపోతుంది. సో అందుకోసమే మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరము చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. ఇక పనుల విషయంలో చాలా లేట్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ వివాహానికి సంబంధించి ఎవరికైతే పెళ్ళిళ్ళు కలవో వాళ్ళ పెళ్ళిళ్ళు జరుగుతాయి, దాంట్లో సందేహం ఏం లేదు, చక్కగా పెళ్ళిళ్ళు జరిగే అవకాశం ఉంది. ఇక గృహప్రవేశాలు, ఇల్లులు కొనుక్కోవడము, కార్లు కొనుక్కోవడం ఇవన్నీ చాలా లేట్ అవుతుంటుంది. మీ పనులు కూడా జాప్యం అవుతుంటుంది. ఆదాయం వ్యవహారాలలో ఇప్పుడైతే వ్యాపారంలో అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొనాల్సిన అవసరం వస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సుర్రు అంటే పెట్రోల్కి అగ్గిపుల్లలాగా బుస్మంటారు కదా. ఎప్పుడైనా భార్యాభర్తల గొడవలు ఎట్లుంటాయి మీకు తెలుసు కదా. ఏది బాబు మన బ్రహ్మానందము కోవేశ్వర్లో ఎట్లుంటాయి ఆ కామెడీ చూస్తే మీకు అర్థమవుతుంది భార్యాభర్తల సంగతి. సో అట్లా ఎప్పుడైనా సరే ఇంకా ఏలినాటి చేసేటప్పుడు ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంటాయి. పిల్లలకి అనారోగ్యము, భార్యకి అనారోగ్యము, మీకు అనారోగ్యము, మీ తల్లిదండ్రులకు అనారోగ్యము, ఇదే సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటారు. పని మీద శ్రద్ధ పెడదామంటే అది ముందుకెళ్ళదు. ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఏలినాటి శని ఉన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవడం మంచిది, లేదంటే నిత్యాగ్నిహోత్రం చేయడం మంచిది. లేదు ఇవన్నీ మాకేం లేదు అంటే చక్కగా ఉదయం మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దర్శించుకొని వస్తే మంచిది. తర్వాత ఇవన్నీ ఏం లేదు అంటే పొద్దుగా లేచి సూర్యునికి రాగి చెంబులో కానీ మీ గ్లాస్లో కానీ ఇట్లా అర్ఘ్యాన్ని ఇస్తే అది కూడా మంచిది. సూర్యుడు అంటే జగన్నాటక జగన్న జగ అంటే ఈ జగత్కి వెలుగునిచ్చేవాడు జగచ్చక్షువు కాబట్టి సూర్యుని ద్వారా మీకు ఎనర్జీ వస్తుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఎనర్జీ ఇచ్చేవాడే సూర్యుడు, తీసుకునేవాడు కాదు. ఇవన్నీ మీరు రెమెడీస్ పాటిస్తూ ఉండండి. ఇక నేను ఎప్పుడు చెప్తున్నాను కదా, చేతి మీద పదిహేను నెంబర్ రాసుకోండి, పంతొమ్మిది నెంబర్ రాసుకోండి, నలభై ఆరు నెంబర్ రాసుకోండి అని చెప్తుంటే అవి కూడా ఫాలో చేయండి. ఇంకా ముఖ్యంగా ఏంటిదంటే మ్యాజిక్ బాటిల్కి సంబంధించినవి.
స్టిక్కర్స్
ఈ మ్యాజిక్ బాటిల్ కూడా వాడండి అందరు, ఈ ఎలినాటి శని కాదు, ఈ మ్యాజిక్ బాటిల్ కూడా వాడండి, చాలా బాగుంటుంది అద్భుతంగా.
స్టిక్కర్స్ కూడా ఎస్
నాకు కూడా ఎలినాటి శని ఉన్నప్పుడు, అర్ధాష్టమి శని ఉన్నప్పుడు మ్యాజిక్ బాటిల్ వాడినాను, బాగా హ్యాపీగా అన్ని సాధించుకున్నాను నేను. కారు, ఇల్లు, గోల్డ్, డైమండ్స్, సిల్వర్ అన్ని, అంటే ఇంటి కోసం వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది, ఆఫీస్ కోసం వచ్చింది. ఇవన్నీ ఏలినాటి శని ఉన్నా, అర్ధాష్టమి శని ఉన్నా, అష్టమి శని ఉన్నా, ఏ శని ఉన్నా సరే ఆ శని భగవాన్ని పొద్దుగాల లేవగానే నమస్కారం చేయి, మంచిగా చూసుకో అని అనేసి తర్వాత నీ కార్యక్రమాలు చేసుకో, మ్యాజిక్ బాటిల్ తీసుకో, ఈ లక్కీ స్టిక్కర్స్ తీసుకో.
స్టిక్కర్స్
ఇది మ్యాజిక్ బాటిల్కి సంబంధించిన ధనాకర్షణ, ఇది చాలా వశీకరణ, మీరు ఏమనుకుంటారు జరుగుతుంది. సూర్యయంత్రము, దీనిలో అన్ని నంబర్లు ఉంటాయి. ఈ మ్యాజిక్ బాటిల్ ఇలా పెట్టేసుకొని ఇలా స్టిక్కర్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే
తర్వాత ఈ మ్యాజిక్ బాటిల్ పైన క్యాప్కి, ఇది కింద బాటంకి మంచి చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇది నైన్టీన్ నెంబర్ ఆల్ డైరెక్షన్, ఉత్తరము, దక్షిణము, పడరము, ఉత్తరం, తూర్పు, ఏ డైరెక్షన్లో ఉన్నా మీ డోర్ మెయిన్ డోర్కి ఇది స్టిక్ చేయొచ్చు, చాలా మంచిగా ఉంటుంది. భార్య భర్తల మధ్య గొడవలు రావు.
Forty one.
ఈ ఫార్టీ వన్ అనేది లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోవాలి వాస్తవంగా అయితే, కానీ మనము తీసేసుకున్నారు కదా ఆల్రెడీ యాభై లక్షలు కోటి రూపాయలు, మరి తీసుకున్న తర్వాత యాక్సిడెంట్ జరుగుతుంది కాబట్టి ఇది remedy forty one number.
Okay
Two wheeler, three wheeler, four wheeler, even bicycle కూడా పెట్టుకోవచ్చు.
okay okay nineteen.
Nineteen అనేది గ్రీన్ నైన్టీన్ క్యాష్ ఫ్లో బాగుంటుంది. ఉత్తరం డైరెక్షన్లో ఎవరైతే మెయిన్ డోర్ ఉంటుందో ఈ నైన్టీన్ పెట్టుకోవచ్చు.
Okay, next forty six.
ఈ ఫార్టీ సిక్స్ అనేది మొబైల్కి చాలా మంది వాడుతున్నారు, ఇప్పుడు నేను కూడా వాడుతున్నాను. చాలా నేను చెప్పిన తర్వాత చాలా మంది ఇప్పుడు కామన్ అయిపోయింది forty six అనేది అందరు పెట్టుకుంటున్నారు.
Yes, forty
ఒకసారి గుర్తుంచుకోండి, ఈ ఫార్టీ సిక్స్ పెడుతున్నారంటే ఫస్ట్ టైం ప్రపంచవ్యాప్తంగా నేను పెట్టుకున్నాను అని చెప్పిన తర్వాతనే వాళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు గుర్తుంచుకోవాలి, అరే బాబా పాండురంగం చెప్పిన తర్వాత ఇదంతా వైరల్ అయింది. ఎందుకంటే ఒక మంచి అందరికి మంచి జరుగుతుంది కదా.
yes yes fifteen.
ఈ ఫిఫ్టీన్ అనేది క్యాష్ ఫ్లో అంటే క్యాష్ కౌంటర్ కానీ ఇంకా మీకు ఎక్కడైతే డబ్బు పెరగాలి బీరువాలు అక్కడ అంటించుకోవచ్చు.
Next forty six.
Forty six అనేది బ్రహ్మాస్త్రం. చాలా మంది దీనికి అర్థం కావట్లేదు, ఇది ఎక్కడ పెట్టాలి, పెద్దగా ఉంది అంటే ఏం లేదు.
Yes.
ఇక్కడ పటాన్చెరు నుంచి ఒక శ్రీనివాస్ డాక్టర్ ఉన్నాడు, ఆయన ఏం చేసినాడు తెలుసా, ఆయన కన్సల్టేషన్ ఫీజు ఒక వంద నలభై తొమ్మిది రాశాడు. తర్వాత చిన్నపిల్లలకి ఏదో యాభై రూపాయలు రాశాడు. అవన్నీ ఆ కన్సల్టేషన్ ఫీజు రాసి దాని కింద పెట్టింది. ఎందుకు పెట్టిందంటే ఇంకా ఫీజు వెంటనే కట్టాలి అంటే దీన్ని అలా ఉపయోగించుకున్నాడు డాక్టర్ సార్. నేను చూశాను, ఎందుకంటే వాట్సాప్లో పంపించారు కదా నాకు.
Yes
so అట్లా అంటే దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది మీ ఇష్టం ఇక. ఎందుకంటే ఇది ఎలా ఉపయోగించుకుంటే అలా. ఇప్పుడు మీరు డాక్టర్ ఉన్నారు, డాక్టర్, లాయర్ ఉంటే లాయరు, మరి యాక్టర్ ఉంటే యాక్టర్, రియల్ ఎస్టేట్ ఉంటే రియల్ ఎస్టేట్, ఎక్కడున్నా మీ ఆఫీస్లో దీన్ని చాలా చక్కగా మంచిగా అందరికి కనిపించేట్టు పెట్టుకోండి, చాలా ఉపయోగపడుతుంది. నంబర్ వన్ బ్రహ్మాస్త్రం ఇది.
yes
so ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా స్టిక్కర్స్ మీకు ఒక ఎనిమిది నుంచి పది వరకు ఉంటాయి నాకు తెలిసి.
yes ten stickers ఉంటాయి.
so ఇవన్నీ కూడా ఒక వెయ్యి రూపాయలు వస్తాయి, కానీ బయట నా పేరే చెప్పుకొని వెయ్యి నుంచి పదిహేను వేల పదిహేను వందలకు అమ్ముతున్నారు. జాగ్రత్త, ఇది నేనైతే ఇవ్వట్లేదు. ఇక్కడ నుంచి తీసుకుపోయి ఆ గురువుగారు పూజ చేశారు అని అంటున్నారు. అవన్నీ మాటలొద్దు, మా office దగ్గరనే దొరుకుతాయి డైరెక్ట్గా.
Yes yes no courier.
బయట అమ్ముకునేది వాళ్ళకి సంబంధించింది, నాకు సంబంధించింది కాదు ఇది.
Yes
ఈ స్వయాన మా అగ్నిహోత్రం జరుగుతుంది, మా ఆఫీస్లో ఉంటుంది. దీనికి పవర్స్ నేను రోజు మనం ప్రేయర్ చేస్తాం కాబట్టి అగ్నిహోత్రం, దీనికి పవర్స్ ఉంటాయి. ఇక మిగతా వాళ్ళ గురించి నేను చెప్పను, వాళ్ళు ఇష్టం వచ్చిన అమ్ముకోండి, నాకు సంబంధం లేదు. ఓకేనా? నా వాయిస్ కూడా పెట్టుకొని రీడియం స్టిక్కర్ సెంటర్స్ వాళ్ళు చాలా మంది నేను చెప్పినట్టుగానే వాళ్ళు అమ్ముకుంటున్నారు, అది వాళ్ళ ఇష్టం. నా వల్ల వాళ్ళకు లాభమే జరుగుతుంది కానీ నష్టం జరుగుతుంది అనే విషయం తెలుసుకోండి.
okay.
మొత్తం మీద అయితే ప్రపంచవ్యాప్తంగా రీడియం స్టిక్కర్స్ కి పెద్దగా ఇప్పుడు ఏంటి సునామీ లెక్క వ్యాపారం జరుగుతుంది. వాళ్ళు బాగా నెలకు ఒక ఐదు వేలు పదివేలు నా వల్ల సంపాదించుకున్నారు, చాలా ఆనందం. ఓకేనా? Thank you. ఇక లక్కీ రింగ్స్ తప్పకుండా ఈ మే ఒకటో తారీఖు పెట్టుకోండి, చాలా అద్భుతం యోగకాలం వస్తుంది.
ఇంకా లక్కీ రింగ్స్ కూడా చెప్తాను. ఎస్, పెట్టుకోవాల్సింది. అవును,
ఇంకా అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి, చాలా మంది పెట్టుకుంటున్నారు.
అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి తీసుకోవాలి.
నేను కూడా పెట్టుకున్నాను, గోల్డ్లో పెట్టుకున్నాను, ఇదిగో గోల్డ్లో పెట్టుకున్నాను. ఇది మీరే సిల్వర్లో పెట్టుకున్నారు.
కావాలన్నా గోల్డ్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చు.
ఇదిగో ఇదిగో ఇక్కడ లెఫ్ట్ కి పెట్టుకున్నారు చూడండి, బొటన వేలు ఉంగరము, తర్వాత తాబేలు ఉంగరం కూడా పెట్టుకున్నారు.
నేను సిల్వర్లో పెట్టుకున్నాను. ఎస్
లెఫ్ట్ రైట్ రెండు పెట్టుకున్నారు, రెండు చేతులు రావాలని డబ్బు.
ఎస్
సో అట్లా కావ్యశ్రీ గారు కొంచెం పవర్ఫుల్ గా ఆలోచిస్తుంటారు అన్నమాట.
ఎస్
ఎందుకంటే బాగా ఫాస్ట్ గా తొందరగా కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి అని ఉంటుంది కదా అందరికీ, ఇంకా అమ్మాయిలకి ఎక్కువ ఉంటుంది.
అవును
సో అందుకు గోల్డ్ ఈ మధ్య ఇంకా డెబ్బై ఐదు వేల నుంచి ఇంక ఎనభై వేలు కూడా అయిందట, అయిపోతుంది లక్ష కూడా.
అవును, కాస్ట్లీ అవుతుంది.
నేను చెప్పాను కదా జనవరి ఫస్ట్ రోజే రెండు వేల నాలుగు లక్ష రూపాయలు అక్షరాల టెన్ ఒక తులం బంగారం జరుగుతుంది అని చెప్పాను, అది జరుగుతుంది. అందుకోసం గోల్డ్ మంచిగా సేవ్ చేసి పెట్టుకోండి, గోల్డ్ అమ్ముకోవద్దు ఎప్పుడు. ఇంకా గోల్డ్ ల్యాండ్ సేవ్ చేయాలి ఎప్పుడు కూడా.
సేవ్ చేసి పెట్టుకోవాలి,
సో దేవుడు నాకు ఇచ్చినట్టు చాలా బాగా తీసుకున్నాం మేము రెండు మూడు సంవత్సరాల్లో. Thank you. మీరు కూడా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి నెల దానికి ఒక ఇరవై వేలు పదివేలు మీరు దానికి డబ్బులు తీసి పక్కన పెట్టండి, అప్పుడు మీరు తీసుకుంటారు చక్కగా.
స్పెండ్ చేయాలి.
Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat.
Thank you.
నవ్వడం యోగం, నవ్వడం మీరు చెప్పట్లేదు మీరు, నవ్వడం యోగం, నవ్వకపోతే రోగం, నవ్వించడం మహాయోగం.
యోగం, నవ్వడం యోగం, రోగం.
అందుకోసం నేను అప్పుడప్పుడు గోల్డెన్ టైం స్టార్ట్ నా అంటాను, అందుకోసమే. సో ఇలా బనానా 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 ఇవన్నీ నేను ఎక్కువ చేసేది. అప్పుడు నాకు ఏ జబ్బులు రాదు. ఈ డబ్బులు మత్తులో బాగా క్లాసులు చేసిన కదా నవ్వడమే మానేసి అంత రోగాలు వచ్చాయి.
బిజీ అయిపోయింది. Yes yes
అందుకోసం మీరు కూడా మిత్రులారా రోజు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడైనా సరే ఒక ఇంట్లో కూర్చొని భార్య భర్తలు పిల్లలు ఉండి మంచిగా అని అంటూ ఉండండి. అలా మరి న్యాచురల్గా న్యాచురల్గా వచ్చినా ఏ వచ్చినా మీరు నవ్వుతే ఆ మైండ్కి మీకు రిలాక్సేషన్ జరుగుతుంది, జబ్బులన్నీ పోతాయి, ముఖ్యంగా బీపీలు షుగర్లు తగ్గిపోతాయి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ మనం మే నెల నుంచి ఈ లాఫింగ్ థెరపీ వీడియోస్ వస్తాయి, తర్వాత ముద్రల వీడియోలు వస్తాయి, ప్రాణాయామ వీడియోలు వస్తాయి, యోగాకు సంబంధించిన సపరేట్ వీడియోస్ వస్తాయి, పామిస్ట్రీ వస్తాయి, వాస్తు వస్తాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా మే నెల నుంచి మళ్ళీ మళ్ళీ ఎపిసోడ్ చేస్తాను. ఇంకా thank you. మీరు మాత్రం చాలా ఎంకరేజ్మెంట్ చేయాలి, లైక్ చేస్తే అది ఎంకరేజ్మెంట్ చేసినట్టు, సబ్స్క్రైబ్ చేసిన సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఇంకా కొత్తవి.
yes, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే మేము ఈ న్యూమరాలజీ యోగితా పాండ్ కానీ money power money power babapandurangam అయితే రెండు వేల పదకొండులో స్టార్ట్ చేసినాం. అంటే మేము వీడియోలు రెగ్యులర్గా వేయకపోవడం అది వేరే అనుకోకండి, అయినా ఇప్పుడు రెగ్యులర్గా చేస్తున్నాం కదా మూడు నాలుగు నెలల నుంచి, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు. ఎందుకంటే వేరే వాళ్ళు ముప్పై శాతం మందే సబ్స్క్రైబర్లు నా వీడియో మన సబ్స్క్రైబర్లు చూస్తున్నారు, మిగతా డెబ్బై మంది వేరే వాళ్ళు అన్సబ్స్క్రైబర్లు చూస్తున్నారు. ఒక వీడియో వేయగానే దాదాపుగా రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఎనిమిది వేలు మంది చూస్తున్నారు, కానీ వాళ్ళు మాత్రం సబ్స్క్రైబర్లు చేస్తలేరు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియోకి ఒక పదిహేను వందల తొంభై తొమ్మిది లైకులు చేస్తారని నేను అనుకుంటాను. పదిహేను వందల తొంభై తొమ్మిది నేను చాలా బాగా చెప్తాను కదా, పదిహేను వందల తొంభై తొమ్మిది అది మీరు చేయండి.
తొంభై తొమ్మిది. Yes,
చక్కగా నేను మంచి మంచి వీడియోలు చేస్తానని నేను కోరుకున్నాను. Thank you. Happy Bharat, happy Bharat.
thank you.